మీకు కానీ వీడియో కానీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసారా? స్టార్ట్ చేద్దాం ఇంకా. Hi friends, welcome to my channel M K wood polishing. ఈరోజు వర్క్ వచ్చి ఇగోండి బీరువా painting వచ్చింది మనకి. బీరువా painting చేస్తున్నాం. గ్రే కలర్ కొట్టాలి, డార్క్ గ్రే కలర్. మొత్తం అంతా నా పాతది అయిపోయింది చూసారా. స్టిక్కర్లు అవి అంటించి పాడేశారు మొత్తం అంతా. స్టిక్కర్లు అవి గోకేసి మొత్తం అంతా చెయ్యాలి. పుట్టి పెట్టుకున్నా, ఎన్సీ పుట్టి, గ్రే పుట్టి ఉన్నది కదా, ఎన్సీ పుట్టి, ఎన్సీ పుట్టి పెట్టేసాను మొత్తం అంతా. ఇప్పుడు వాటర్ కటింగ్ కొట్టాలి మొత్తం. ఎండలో చేస్తున్నాం, అందుకే మీకు స్టాండ్ పెడదాం అంటే స్టాండ్ పెట్టడానికి అవ్వలేదు. మొత్తం అంతా చిన్న చిన్న ఘాట్లులాగా ఉంటాయి కదా, అట్లా అన్నిటికి నేను ఎన్సీ పుట్టి పెట్టేసి వదిలేసాము. Water paper one twenty water paper మొత్తం మురికంతా పోయేలాగా మొత్తం అంతా వాటర్ పేపర్ కొట్టాలి. పాతది బ్లాక్ మచ్చలు అవి ఉంటాయి కదా, అవన్నీ పోయేలాగా నీట్గా వాటర్ కటింగ్ కొట్టుకొని కలర్ కొట్టడమే. కలర్ పూర్తయింది మొత్తం స్మోకీ గ్రే కొట్టాం మొత్తం అంతా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు కామెంట్ చేయండి.